నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకి ఘన స్వాగతం లభించింది. అన్నవరం దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పాయకరావుపేట విచ్చేసిన అనితకు దారి పొడుగునా గజమాలతో వేసి స్వాగతం పలికారు. స్థానిక పాండురంగస్వామి ఆలయం ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పట్టణంలో చేపట్టిన భారీ ర్యాలీకి మహిళలు హారతులిస్తూ బ్రహ్మరథం పట్టారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.